బతుకమ్మ పండుగ మనం తొమ్మిది రోజులు చేసుకుంటాము. మొదటి నుంచి స్టార్ట్ చేసి ఒక్కొక్క పూలతోని ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవిని మనం పూజించుకుంటూ వస్తూ ఉంటాము. ఇలా తొమ్మిది రోజులు పూజ జరుగుతూనే ఉంటుంది. రోజు ఆడుకుంటూనే ఉంటారు. కానీ ఫస్ట్ స్టార్ట్ చేసేది ఈ మధ్య లాస్ట్ స్టార్ట్ చేసేది మాత్రమే చేసుకుంటున్నారు అంతే.
మన సాంప్రదాయాలు తెచ్చింది కేసీఆర్. ఇప్పుడు ప్రజెంట్ మనం తొమ్మిది రోజులు బతుకమ్మ పండుగ ఘనంగా నిర్వహించుకుంటాం. మొదటి రోజు పెద్దరమాస, పెద్దలకు పెద్దలకు బియ్యము, పెద్దల సాంప్రదాయాలతోటి పెద్దరమాస జరుపుకుంటాం. రెండవ రోజు అలి అటుకుల బతుకమ్మ, మూడవ రోజు బుద్ధపత్తి బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అటుకుల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు సద్దుల బతుకమ్మ. సద్దుల బతుకమ్మతో మన బతుకమ్మ పండుగ సంబురాలు ముగుస్తాయి. మనం మనం ఊళ్ళల్లో దొరికే తీర పూల మన పువ్వుల పండుగ ఇది. తీరొక్క పూలతో గునుగు పువ్వు, తంగేడు పువ్వు, గునుగు పువ్వు, ముత్యాల పువ్వు, బంతి పూలు, చామంతి పూలు, రంగురంగుల పూలతో మన బతుకమ్మను పేర్చుకుంటాం.
తెలంగాణ ఆడపడుచులందరికీ బతుకమ్మ దినాచ బతుకమ్మ సందర్భంగా శుభాకాంక్షలు. ఆడపడుచులందరికీ ఇప్పుడు జరుపుకునే బతుకమ్మ పండుగ ఆ అమ్మగారి ఇళ్ళకి వచ్చిన అన్నదమ్ములకైనా అక్క చెల్లెలకైనా పెద్ద పండుగ, ఘనంగా జరుపుకుంటారు సంతోషంగా ఉండడానికి. ఇక మిగతా పండుగలు వచ్చేసి అంత సందర్భం అనిపించదు. ఆ ఫ్రెండ్స్ కానీ, అక్క చెల్లెలు కానీ, అన్నదమ్ములు కానీ అందరు కలిసి జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగ. సద్దుల బతుకమ్మ ముగింపుతోటి జరుగుతుంది.
తెలంగాణ బతుకమ్మ శుభాకాంక్షలు. మన ఆడపడుచులందరికీ ఎంతో ఘనంగా జరుపుకునే పూల పండుగ ఇది. ప్రతి ఒక్కరూ అమ్మగారి ఇంటికి వచ్చి ఆనందాలతోటి కన్నుల పండుగగా జరుపుకునేటువంటి ఈ పండుగను ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. ఈ పండుగను మనము తొమ్మిది రోజులుగా నిర్వహించుకుంటాము. మొదటగా ఎంగిలి పూల నుంచి మొదలు పెట్టుకోవడం అనేది జరుగుతుంది. కాలక్రమేణా తొమ్మిది రోజులుగా జరుపుకొని మనం సద్దుల బతుకమ్మని ఘనంగా నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది తొమ్మిదవ రోజున. ఈ ఇలాంటి పండుగని పువ్వులతో మనకి పర్యావరణ పరిశుద్ధంగా పువ్వులను చెరువుల్లో కలుపుతూ మనము ఎంతో ప్రకృతితో ఆనందిస్తూ ఆ ప్రకృతి వనంలో మనం చెరువులలో పూలను వేయడం ద్వారా నీరు శుభ్రం కావడం జరుగుతుంది. అలానే ఇంటికి వచ్చినటువంటి ఆడపడుచుల్ని తల్లిదండ్రులు, ఇంటి తోబుట్టువులు, అన్నదమ్ములు ఎంతో ప్రేమగా చూసుకోవడము, మర్యాద ఆ అపురూపాలతోటి మనల్ని మమేకమై మనతో పాటు కలిసిమెలిసి ఉండడము, ఎంతో ఘనంగా జరుపుకోవడము ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది.